అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఫిబ్రవరి నెలలో 6వ తారీఖు నుంచి కూడా cm Chandra Babu నాయుడు గారు 2 పథకాలను అయితే విడుదల చేస్తున్నారండి. ఇవి చాలా చాలా ఇంపార్టెంట్. మిగిలినటువంటి ఏవి కూడా అమలు చేయట్లేదు. మేలో ఇస్తామని ఇప్పటికే చెప్పారు, అమ్మఒడి కానీ రైతులకు సంబంధించి. ఇక కాబట్టి వాటి గురించి పక్కన పెట్టి ఇప్పుడు ఇస్తున్నటువంటి రెండు పథకాల గురించి అయితే మనం ఇక్కడ మాట్లాడుకోవాలి. ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు కొత్త పింఛన్లు మరియు కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా ఫిబ్రవరి 6వ తారీఖున cm Chandra Babu నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నారు. ఇక ఈ పథకాలకు ఎలా అప్లై చేసుకోవాలి, ఏం చేస్తే ఈ పథకాల ద్వారా మనకు డబ్బులు వస్తుంది, అంటే ఈ యొక్క పెన్షన్లు ఎలా వస్తాయి, కొత్త పింఛన్లు, అలాగే కొత్త రేషన్ కార్డులను ఎలా ఇస్తారు, ఏ ఏ ప్రూఫ్స్ ఉండాలి, ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలి, ఎవరికి ఇస్తారు, ఎవరికి ఇవ్వరు, అర్హతలేంటి, అనర్హతలేంటి అనే పూర్తి సమాచారం కోసం పూర్తి సమాచారాన్ని మీకోసం అయితే తీసుకొచ్చాను నేను. తప్పకుండా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఇక్కడ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి ఏంటంటే ఒక చిన్న విన్నపం, ప్రతి వీడియో కంటే ముందు ఒక షార్ట్ వీడియో ఉంటుంది. ఆ షార్ట్ వీడియో చూడండి. ఆ షార్ట్ వీడియో చూస్తున్నప్పుడు మీకు ఛానల్ పేరు కింద ప్లే బటన్ ఉంటుంది, దానిపైన నొక్కితే ఫుల్ వీడియో, ఈ ఫుల్ వీడియో వస్తుంది. కాబట్టి ఎవరికైనా టైం లేకుండా హడావిడిగా బిజీగా ఉన్నప్పుడు ఆ షార్ట్ వీడియో చూస్తే కూడా మీకు పలానా టాపిక్ గురించి వీడియో ఉంది, మనం టైం ఉన్నప్పుడు చూడొచ్చనే అవగాహన మీకు వస్తుంది. కాబట్టి ప్రతి వీడియో కంటే ముందు షార్ట్ వీడియో ఉంటుంది. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా షార్ట్ వీడియో చూసి ఫుల్ వీడియో చూడండి, మీకు ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తూ ఉంటుంది. ఇక అంతేకాకుండా వీడియోని చివరి వరకు చూసిన తర్వాత తప్పకుండా ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది. ఇంకా ఎవరైనా లైక్ చేయకుండా ఉంటే వెంటనే లైక్ చేసేయండి. ఈ విధంగా ఉంటుంది సింబల్, లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీ బంధువులకు, స్నేహితులకు కూడా ఈ యొక్క వీడియో లింక్ అనేది మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేయొచ్చు. మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూపుల్లో, ఫేస్బుక్ గ్రూపుల్లో ఈ వీడియో లింక్ అనేది మీరు పోస్ట్ చేయండి. మీ బంధువులు, స్నేహితులు కూడా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మీరు ఏపీ ప్రభుత్వం ఏ సమయంలో ఏ పథకం అందిస్తుంది, ఏ రోజున ఏ పథకానికి సంబంధించిన డబ్బులు వస్తున్నాయి, ఏంటనే విషయాలన్నీ కూడా మీరు తెలుసుకోవడానికి వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూనే ఉంటాను. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు గత సంవత్సరం నుంచి కూడా అంటే దాదాపు 12 నెలలు అయిపోయింది. ఇక 13వ నెల కూడా జరుగుతుంది. ఇక 13 నెలల నుంచి కూడా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పింఛన్లు మరియు కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలంతా కూడా. గతంలో ఏ నిబంధన ఉండేదంటే ప్రతి 6 నెలలకు ఒకసారి కొత్త పింఛన్లు మంజూరు చేయాలి. ఇక 6 నెలల కంటే ముందు ఎన్నికలు రావడం, ఎన్నికల హడావిడిలో ఉండడంతో ప్రభుత్వం మనకు అప్పట్లో కొత్త పింఛన్లు మంజూరు చేయలేదు. ఇక మన కూటమి ప్రభుత్వం ఏర్పడింది. కూటమి ప్రభుత్వం ఏర్పడి 8 నెలలు అయింది. ఇప్పటి వరకు కూడా మనకి యొక్క మనకు ఈ యొక్క పింఛన్లకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వలేదన్నమాట. ఇక ఈ 6 నెలల నిబంధన అయితే సంవత్సరం పాటు కూడా పక్కకి వెళ్ళిపోయింది. ఇక ఇప్పుడు మన ప్రభుత్వం ఏర్పడి 8 నెలలు అయిపోయింది కాబట్టి cm Chandrababu Naidu గారు గత డిసెంబర్లోనే కొత్త పింఛన్లకు అవకాశం ఇస్తామని చెప్పడం జరిగింది. ఏదైతే ఇప్పుడు ఇచ్చారో హామీ, అంటే ఇప్పుడు ఇచ్చారో ప్రకటన, దాని ప్రకారం ఏంటంటే గత డిసెంబర్లోనే 2వ తారీఖు నుంచి కొత్త పింఛన్లకు మరియు కొత్త రేషన్ కార్డులకు మీరు దరఖాస్తు చేసుకుంటే మీ కొత్త రేషన్ కార్డులు, కొత్త పింఛన్లు కూడా జనవరి నుంచినే ఇస్తామన్నారు. మరి డిసెంబర్లో అవకాశం ఇవ్వలేదు. సాంకేతిక కారణాల వల్ల రాష్ట్రం కూడా కొంచెం ఇబ్బందుల్లో ఉండడం వల్ల ఏంటంటే ఈ యొక్క పథకాలకు ప్రకటించలేదన్నమాట. కానీ ప్రభుత్వము అధికారంలోకి వచ్చిన వెంటనే కూడా cm Chandrababu Naidu గారు పింఛన్దారులకు ఇబ్బంది లేకుండా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్లు తీసుకునేవారు ఇబ్బంది పడకుండా కనీసం అంటే కుటుంబంలో ఒకరికైనా పెన్షన్ వస్తుందండి. పెన్షన్ రాని కుటుంబం లేదు ఆంధ్రప్రదేశ్లో. ఈ నేపథ్యంలో ఏంటంటే మనకు వారికి ఈ యొక్క పింఛన్ల పైన డిసెంబర్లోనే ఇస్తామనుకున్నాం, కానీ సాంకేతిక కారణాల వల్ల ఆగిపోయింది. ఇక మళ్ళీ కూడా నిన్న రాయచోటి సభలో కూడా సీఎం గారు ఇదే చెప్పారు. ఇక ఇప్పుడు మనకు జనవరిలో ఇస్తామన్న జనవరి కూడా అయిపోయింది, మళ్ళీ ఫిబ్రవరి మొదలైంది. ఇక నిన్నటి రోజున మనకు కడప జిల్లాలో మనకి ఇక్కడ ఆయన ఈ యొక్క అంతా కూడా పర్యటించి తర్వాత రాయచోటి సభలో ఆయన ప్రసంగించడం జరిగింది. ఇక సంబేపల్లి దగ్గర ఆయన పింఛన్లు కూడా పంపిణీ చేస్తారు మన cm Chandrababu Naidu గారు. తర్వాత రాయచోటిలో మీటింగ్ ఉంటే అక్కడ ఆయన ఆయన బహిరంగ సభలో మాట్లాడుతూ కూడా ఇలా కొన్ని విషయాల గురించి అయితే చెప్పడం జరిగింది. ఇక ఈ పింఛన్లు ఎప్పుడు ఇస్తారని అందరూ కూడా ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో తప్పకుండా ఈ నెల 6వ తారీఖున కేబినెట్ మీటింగ్ ఉంది. ఈ నెల 6వ తారీఖున కేబినెట్ మీటింగ్లో మనకు కీలక నిర్ణయాలు అయితే తీసుకోబోతున్నారు. ఇక ప్రస్తుతానికి మన cm Chandrababu Naidu గారు ఢిల్లీ పర్యటనలో ఉన్నారు. అక్కడ మనకు ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారనమాట బీజేపీ తరఫున. ఇక అక్కడ ప్రచారం ముగించుకుని మన రాష్ట్రానికి వచ్చేస్తారు. ఇక మనకు ఈ రోజుతో ప్రచారం కూడా ముగిసిపోతుంది. అంటే రేపటితో 3వ తారీఖుతో ప్రచారం కూడా ముగిసిపోతుంది. మళ్ళీ రాష్ట్రానికి అయితే తిరిగి వచ్చేస్తారు సీఎం గారు. వచ్చిన తర్వాత 6వ తారీఖున ఇక ఏపీకి వచ్చేసిన తర్వాత రాష్ట్రానికి వచ్చిన తర్వాత 6వ తారీఖున మనకు కేబినెట్ మీటింగ్ అయితే ఉంది. 6వ తారీఖున కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని ముఖ్యంగా కొత్త పింఛన్లకు అవకాశం ఇస్తున్నారు. ఎందుకంటే దాదాపు 13 నెలల నుంచి కూడా ఇబ్బంది పడుతున్నారనమాట. అంటే భర్త చనిపోయినటువంటి వితంతు మహిళలు కానీ, మనకు వికలాంగులు కానీ, అలాగే మనకు వృద్ధులు కానీ 50 ఏళ్ళ పింఛన్ ఇస్తానన్నారు సీఎం గారు. 50 ఏళ్ళ పింఛన్ కోసం చూస్తున్నవారు కానీ, నేతన్నలు కానీ, ఇలా ఒంటరి మహిళలు కానీ, ఇలా చాలామంది దాదాపు 25 కేటగిరీల కింద ఏపీలో పెన్షన్లు వస్తున్నాయి. కాబట్టి ఈ కేటగిరీల కోసం ఎదురు చూస్తున్న వారంతా కూడా ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళు చాలా బాధపడుతున్నారనమాట. ఈ నేపథ్యంలోనే cm Chandra Babu నాయుడు గారు 6వ తారీఖున ఖచ్చితంగా నిర్ణయం తీసుకుని కేబినెట్లో ఈ ఫిబ్రవరి నెలలోనే పింఛన్లకు అవకాశం కల్పిస్తామని కూడా మనకు అప్డేట్ అయితే రావడం జరుగుతుంది. ఇక దీనికి సంబంధించి ఏ ఏ పత్రాలు ఉండాలి, ఏ ఏ ప్రూఫ్స్ ఉండాలి, ఏ ఏ జిరాక్స్లు ఉండాలనే విషయం పైన కూడా నేను మీకు వీడియోస్ అయితే మస్తుగా ఉన్నాయి, మన ఛానల్లో చాలా ఉన్నాయి. మీరు వీడియోలో వెళ్ళి చూడొచ్చు. మన ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ అన్నీ కూడా చూస్తే మీకు పెన్షన్కి సంబంధించి ఏ ఏ ప్రూఫ్స్ ఉండాలనే విషయాన్ని నేను తెలియజేస్తాను. ఆ విధంగా మీరు చెక్ చేసుకుని పెన్షన్లు అయితే తీసుకోవచ్చు అనమాట. కాబట్టి మీరు ఈ విధంగా ఏ ఏ ప్రూఫ్స్ కావాలో రెడీగా పెట్టుకోండి. ఇక దీంతో పాటు కూడా మరొక అంశం ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డులు అంటే ఎవరికైతే కొత్తగా పెళ్ళయిందో వారికి మొదటి ప్రాధాన్యత ఉంటుందని, వారికి ముఖ్యంగా కొత్త రేషన్ కార్డులు తొందరగా విడుదల చేస్తామని కూడా అప్పట్లోనే మన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అయితే ప్రకటించారు. ఇక ఆయన ప్రకటించినట్లుగానే ఈ కొత్త రేషన్ కార్డుల పంపిణీకి ప్రభుత్వం అయితే సిద్ధమైపోతుంది. ఇక ఈ కొత్త రేషన్ కార్డులు కూడా డిసెంబర్లోనే అవకాశం ఇస్తామన్నారు. కానీ కొన్ని కారణాల వల్ల వాయిదా అయితే పడింది. ఇప్పుడు ప్రస్తుతానికి మళ్ళీ కూడా ఇప్పుడు అవకాశం అయితే ఇచ్చిందనమాట ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నటువంటి కొత్తగా పెళ్ళైన వారు కానీ, అలాగే ఇంకా మనకు ఏదైతే మార్పులు చేర్పుల కోసం కార్డుల్లో పిల్లలను పాటు చేర్చుకోవడానికి ఇలా తీసివేయడానికి ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి కూడా అవకాశం కల్పించబోతోంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందండి. మీకు తప్పకుండా ఈ కొత్త పెన్షన్లు మరియు కొత్త రేషన్ కార్డులకు సంబంధించి cm Chandra Babu నాయుడు గారు అవకాశం కల్పించబోతున్నారు. ఇక ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క ప్రభుత్వం ఇచ్చేటువంటి ఈ పథకాలకు అప్లై చేసుకుని లబ్ధి పొందుతారని మన ఛానల్ ద్వారా కోరుకుంటున్నాను. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ప్రతి వీడియోను కూడా మిస్ అవ్వకుండా చూసుకోండి.